మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నివాసంపై డ్రోన్ కదలికలు ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే దర్యాప్తు చేస్తున్నామని, సాయంత్రానికి డ్రోన్ విషయంపై స్పష్టత వస్తుందన్నారు డీసీపీ ద్వారకా తిరుమలరావు. ఇక ఒక ఆర్ఎస్ఐ డ్రోన్ ఎగిరినట్లు చెబుతున్నారని, అసలు డ్రోన్ ఎగిరిందో లేదో అన్న దానిపై విచారిస్తున్నామన్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని సీరియస్ గా తీసుకుంటున్నామని డీసీపీ స్పష్టం చేశారు. విజయనగరం ఏజెన్సీలో పవన్ పర్యటనకు నకిలీ ఐపీఎస్ విషయంపై స్పందించారు. ఎటువంటి భద్రతా లోపాలు లేవని, ఆయన పర్యటనకు అందరూ వస్తూ ఉండడంతో జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
ఈ డ్రోన్ విషయం అనేది యాక్చువల్గా డ్రోన్ ఎగిరిందా లేదా అని కూడా మేము కనుక్కోవాలా. అంటే ఏదైనా చూసి డ్రోన్ అనుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆ రోజు చెప్పినటువంటి వాడు ఒక ఆర్ఎస్ఐ తప్పించి అంతకన్నా సీనియర్ లేరు. సో అది డ్రోనేనా కాదా అని కూడా తెలుసుకోవాల్సింది. అక్కడ డ్రోన్ ఫ్లై చేసే అవకాశం ఎవరు ఉందో చాలా విశదంగా చాలా విచారించినాకే ఒక కంక్లూజన్కి వస్తాం. అది వాళ్ళ సాయంకాలానికి అయ్యే అవకాశం ఉంది. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ప్రోగ్రామ్ అయిపోయినాక జరిగిన విషయం అది. అది కూడాను ప్రోగ్రామ్ అయిపోయాక ప్లేక్ దగ్గర పోయి ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయాక కూడా పోయి నిలబడ్డాడు అనుకోండి, ఏం చేస్తుంది దానికి? ఓ పిచ్చోడు నిలబడచ్చు, మంచోడు నిలబడచ్చు, దొంగ నిలబడచ్చు. అట్లా ఏం జరగడం తప్పించి ఎందుకు జరిగింది అని చూస్తున్నాం. ఆ ప్రోగ్రాంలో మాత్రం ఎదురైనటువంటి సెక్యూరిటీ ల్యాబ్స్ జరగలేదు.